తెలుగు రాష్ట్రాల్లో అతిపెద్ద lift manufacturer lifts trade.com dealership కూడా ఇవ్వబడును.
Secunderabad Warasiguda మహిళ ఆత్మహత్యకు సంబంధించి తాజాగా వచ్చినటువంటి మరో ట్విస్ట్ ఈ కేసుకు సంబంధించి అనేక అనుమానాలకు తావిస్తుంది. లలిత అనేటువంటి మహిళ సూసైడ్ చేసుకొని వారంకు పైగా అంటే జనవరి 22 తారీఖు ఆమె మరణిస్తే ఈ బిల్డింగ్లో థర్డ్ ఫ్లోర్లో ఉండేటువంటి వాళ్ళ కూతుర్లు ఇద్దరు కూడా ఆమె శవంతో పాటే 7-8 రోజుల పాటు కాలం వెళ్ళదీసినటువంటి పరిస్థితి. అయితే తీవ్ర డిప్రెషన్లకు వెళ్ళినటువంటి వారు 22 తారీఖు వాళ్ళమ్మ అదే ఇంట్లో చనిపోతే 23వ తారీఖు వారు కూడా చనిపోదామని డిసైడ్ అయిపోయి ఒక సూసైడ్ నోట్ రాసినటువంటి నోట్ ఒకటి ఇప్పుడు బయటకు రావడం జరిగింది. దీంట్లో అనేక అంశాలు విస్తుగొలిపేటువంటి అంశాలన్నీ కూడా ప్రస్తావించడం వీళ్ళు సంచలనంగా మారింది. ఇప్పుడు అంటే వాళ్ళ చావుకి ఎవరి కారణం, ఏం జరిగింది, ఏంటనేటువంటి విషయాలు చాలామంది పేర్లను మెన్షన్ చేస్తూ ఈ ఇద్దరు అమ్మాయిలు ఎవరైతే ఆ ఇంట్లో ఉన్నారో ఆ ఇద్దరు అమ్మాయిలు కూడా క్లియర్గా ప్రస్తావించడం జరిగింది. ఇందులో అనేక అంశాలను కూడా తీసుకురావడం జరిగింది. సో గత 3 సంవత్సరాల నుంచి తన తండ్రికి దూరంగా ఉంటున్నాం, తన తండ్రి కోసమే పోరాడుతున్నాం, తన తండ్రిని మాకు దూరంగా చేసినటువంటి ప్రయత్నాల్లో భాగంగా అనేక ఇబ్బందులు ఎదుర్కొన్నాం. అంతేకాకుండా ముఖ్యంగా ఈ అమ్మాయిలు ఎవరైతే ఉన్నారో ఇద్దరు, ఇప్పుడు చనిపోయినటువంటి మహిళకి సొంత అన్న ఆ వ్యక్తి, మేనమామ వరుస అయ్యేటువంటి వ్యక్తి ఎవరైతే ఉన్నారో అతనే కీలక పాత్ర పోషించాడు మా యొక్క జీవితం నాశనం కావడానికి అనేటువంటి విధంగా ఆమె సూసైడ్ లెటర్లో రాయడం జరిగింది. పూర్తిగా వారు ఆమె వాళ్ళమ్మ చనిపోవడానికి, అదేవిధంగా వీళ్ళు సూసైడ్ అటెంప్ట్ చేయడానికి కారణం కూడా ఆయనే అంటూ కూడా ప్రధానమైనటువంటి అంశాన్ని ఇక్కడ లేవనెత్తినటువంటి పరిస్థితి అయితే కొనసాగుతుంది. అంతేకాకుండా ఈ యొక్క సూసైడ్ లెటర్లో ఊహించినటువంటి అనూహ్యమైనటువంటి ఒక అంశాన్ని కూడా ఈ అమ్మాయిలు ఇద్దరు కూడా ఇప్పుడు లేవనెత్తడం జరిగింది. ఆ ఇంట్లో ఏంటనంటే ఇప్పుడు ఉంటున్నటువంటి రెంట్కుంటున్నటువంటి ఇల్లు ఏదైతే ఈ సూసైడ్ అటెంప్ట్ జరిగినటువంటి ఇల్లు ఏదైతే ఉందో థర్డ్ ఫ్లోర్లో వీళ్ళు ఉంటున్నారు ఇప్పుడు ఇద్దరు అమ్మాయిలు. సో ఈ ఇంటికి సంబంధించినటువంటి ఓనర్ కూడా దీంట్లో ఇంక్లూడెడ్ అంటూ కూడా వాళ్ళు మెన్షన్ చేయడం జరిగింది. నో బ్రోకర్ యాప్లో ఇది ఇక్కడికి వచ్చి రెంట్కున్నాం అనే విషయాన్ని కూడా వాళ్ళు మెన్షన్ చేయడం జరిగింది. నో బ్రోకర్ యాప్లో చూసి ఇక్కడికి వచ్చి రెంట్కుంటున్నాము. అయితే ఇక్కడ ఉండేటువంటి ఈ ఇంట్లో బ్లాక్ మ్యాజిక్ జరుగుతుంది అనేటువంటి విషయాన్ని మాకు ఈ చుట్టుపక్కల ఉన్నటువంటి నైబర్స్ చెప్పడం జరిగింది. అప్పుడే ఖాళీ చేయమన్నారు. బట్ ఆలోపే ఈ దారుణం జరిగిపోయింది, మా అమ్మను కోల్పోయాం, మా అమ్మ చావుకు ఈ రకంగా అందరూ కారణమయ్యారంటూ కూడా వారు ఆవేదన వ్యక్తం చేశారు. దీంతో అసలు వీళ్ళమ్మ లలిత సూసైడ్ చేసుకుని చనిపోయిందా, లేదా అనారోగ్య కారణాలతో చనిపోయిందా, లేకుంటే ఇంకేదైనా కారణాలు ఉన్నాయనేటువంటి ఒక కొత్త అనుమానం అయితే ఇప్పుడు తెరపైకి వస్తుంది. అసలు ఇది సూసైడ్ కేసా, లేకుంటే అనారోగ్యంతో పాలైనటువంటి మరణమా, లేకుంటే ఇంకేదైనా కోణం ఉందా అనేటువంటి ఒక కొత్త ట్విస్ట్తో కూడుకున్నటువంటి డౌట్లు అయితే వ్యక్తమవుతున్నాయి. అందుకని అనుమానాస్పద స్థితి కిందనే దీన్ని ఇప్పుడు కేసు కూడా పోలీసులు చూస్తున్నట్టు తెలుస్తుంది. అనుమానాస్పద స్థితిగా మృతి కింద చూసి దీన్ని పూర్తి స్థాయిలో కేసును దర్యాప్తు చేసేటువంటి పరిస్థితి ఉంది. అయితే ఈ థర్డ్ ఫ్లోర్లో ఉంటున్నటువంటి ఈ ఇద్దరు అమ్మాయిలు కూడా ఎవరైతే ఉన్నారో వారందరూ కూడా ఇప్పుడు మన పైకి వెళ్ళి వారితో మాట్లాడేటువంటి ప్రయత్నం చేయడం జరిగింది. పైకి వెళ్ళడంతో తీవ్రమైనటువంటి దుర్వాసనతో కూడుకొని ఆ ఇంట్లో ఒక దుర్గంధం వెదజల్లుతున్నటువంటి పరిస్థితి ఉంది. థర్డ్ ఫ్లోర్కి వెళ్ళి వాళ్ళతో మాట్లాడేటువంటి ప్రయత్నం చేద్దామంటే పూర్తిగా లోపల గడియ పెట్టుకొని వారు బయటికి రాకుండా అక్కడికి వచ్చినటువంటి మీడియా ప్రతినిధులతో మనతోటే వారు కొంత ఆవేదనతో డిప్రెషన్లకు వెళ్ళి ఏడుస్తూ మాట్లాడుతూ తీవ్రమైనటువంటి ఆగ్రహానికి కూడా గురైనటువంటి పరిస్థితి నెలకొంది. దీంతో అక్కడి నుంచి మళ్ళీ మనం బయటికి రావడం జరిగింది. వాళ్ళు ఎట్టి పరిస్థితుల్లో కూడా ఎవరితో మాట్లాడడానికి ఇంట్రెస్ట్ చూపించట్లేదు. జరిగిన సంఘటనకు సంబంధించి కూడా వివరించడానికి కూడా వారు ఎక్స్పోజ్ చేయడానికి కూడా ముందుకు రావడం లేదు. అంతేకాకుండా మమ్మల్ని బ్లేమ్ చేసే విధంగా బయటికి వార్తలు వస్తున్నాయి. జరిగిందంతా మాకు నష్టం జరిగింది, మమ్మల్ని మోసం చేశారు, మాకు అమ్మ లేకుండా పోయింది, ఇప్పుడు మేము కూడా తీవ్ర ఈ రకమైనటువంటి మనోవేదనలో ఉన్నాం. అలాంటిది బయటికి వచ్చేటువంటి విషయాలు మాత్రం వేరే రకంగా ఉన్నాయంటూ కూడా మా జీవితాలను నాశనం చేస్తున్నారు ఫోటోలు పెట్టంటూ కూడా అమ్మాయిలు అక్కడ లోపల నుంచి అరుస్తూ మాట్లాడుతూ ఏడుస్తున్నటువంటి పరిస్థితి నెలకొంది. ఏదేమైనా కూడా ప్రస్తుతానికి లలిత మృతదేహాన్ని గాంధీ హాస్పిటల్కి తీసుకువెళ్లారు మార్చురీకి. అక్కడ పోస్టుమార్టం నిమిత్తం కార్యక్రమాలన్నీ కూడా చేస్తున్నారు. దీనికి సంబంధించినటువంటి దర్యాప్తు అయితే పోలీసులు కొనసాగిస్తున్నటువంటి పరిస్థితి. అయితే ఇంత జరిగినా కూడా ఈ చుట్టుపక్కల ఉన్నటువంటి నైబర్లకు కానీ వారికి కానీ ఇక్కడ ఏం జరుగుతుంది అనేటువంటి విషయం కూడా పూర్తిగా తెలియకపోవడం అయితే ఆశ్చర్యాన్ని కలిగిస్తుంది. జనవరి 22వ తారీఖు ఆ లలిత అనేటువంటి మహిళ పైన మరణిస్తే జనవరి 31 ఈ 31 వరకు తీవ్రమైనటువంటి దుర్గంధంతో ఒక రకంగా డీకంపోజ్ అయిపోయి బాడీ నుంచి కొన్ని పురుగులు కూడా వచ్చేటువంటి స్థాయికి అదంతా చేరిపోయిన తర్వాత అప్పుడు ఇంటి పక్కలలోకి ఆ యొక్క దుర్వాసన లాంటిది వచ్చినటువంటి తర్వాత ఆ విషయాన్ని బయటికి రావడం జరిగింది. ఆ తర్వాత అంటే ఖననం చేయడానికి కూడా వారి ఆర్థిక పరిస్థితి దీనమైనటువంటి స్థితిలో ఉంది. ఖననం చేయడానికి కూడా డబ్బులు లేకపోవడంతో వారు బయటికి కూడా తీసుకోలేకపోయారు. మాకు ఎవరు హెల్ప్ చేయలేకపోయారు. ఇంకా ఆమె వాళ్ళకు ఎవరి సపోర్ట్ లేకపోవడం కూడా ఒక కారణంగా కనిపిస్తుంది. వాళ్ళ అమ్మ చనిపోయిన తర్వాత దహన సంస్కారాలు చేయకపోవడానికి గల కారణాలు వారికి ఎలాంటి మొగతోడు లేకపోవడము, ఎలాంటి ఇంటి పుట్టింటి నుంచి కూడా ఎలాంటి సపోర్ట్ లేకపోవడం. ఇప్పుడు చెప్తున్నట్టు మేనమామ అనేటువంటి వ్యక్తి మా జీవితాన్ని నాశనం చేయడంలో ఒక కీలక పాత్ర పోషించాడన్న వాళ్ళ అమ్మాయిలు చెప్తున్నటువంటి దాన్ని సూసైడ్ లెటర్లో ఉన్నటువంటి దాని ప్రకారం వీటన్నిటిని చూసుకుంటే వారికి ఒకవేళ చనిపోయినటువంటి వాళ్ళ అమ్మ చనిపోయిన తర్వాత డిప్రెషన్లకు వెళ్ళి వాళ్ళు సూసైడ్ అటెంప్ట్ చేసుకోవడం ఒకే కారణం అయితే, కనీసం డెడ్ బాడీని తీసుకువెళ్ళి బయటకు వెళ్ళి ఖననం చేసేటువంటి పరిస్థితుల్లో కూడా వారికి ఎవరికి తోడు లేకపోవడం, హెల్ప్ చేయలేకపోవడం, ఆ విషయాన్ని ఎవరికి చెప్పాలో కూడా తెలియకపోవడం, ఇలా రకరకాల కారణాలతోటి వాళ్ళు 7-8 రోజుల పాటు అదే డెడ్ బాడీ తోటి అదే ఇంట్లో కాలాన్ని వెళ్ళదీసినటువంటి పరిస్థితి నెలకొంది. అదే ఇంట్లో ఉంటూ అక్కడే తింటూ అక్కడే జీవనం కొనసాగిస్తూ బయటికి కూడా రాకుండా పూర్తిగా డోర్ లాక్ చేసుకొని అందులోనే ఉంటూ వారు ఈ 7-8 రోజుల పాటు కాలం వెళ్ళదీశారు. ఎట్టకేలకు ఆ స్మెల్ డీకంపోజ్ అయినటువంటి దాంతో బాడీ స్మెల్ రావడంతో బయటికి చుట్టుపక్కల వాళ్ళు చెప్పడంతో పోలీసులు వచ్చి తీయడంతో ఆ డెడ్ బాడీని తీసుకువెళ్లారు. అయినా కూడా ప్రస్తుతం ఆ అమ్మాయిలు ఇద్దరు కూడా అదే ఇంట్లో లోపల గడియ పెట్టుకొని లోపడే ఉండి వాళ్ళు లోపడే కూర్చొని తీవ్రమైనటువంటి మానసిక వేదనతో ఉన్నట్టుగైతే మనకు కనిపిస్తుంది. సో దీనికి సంబంధించి కేసు వివరాలన్నీ కూడా పోలీసులు ఇంకా పూర్తి స్థాయిలో దర్యాప్తు చేస్తే బయటకు వచ్చేటువంటి అవకాశం కనిపిస్తుంది. ఏదేమైనా కూడా ఒక వింత కేసుగా కనిపిస్తుంది. అమ్మాయిలు చెప్తున్న దాని ప్రకారం వాళ్ళు రాసినటువంటి సూసైడ్ లెటర్ కూడా ఇప్పుడు బయటకు రావడము, వాళ్ళమ్మ చనిపోయినటువంటి తీరు, ఇవన్నీ కూడా చూస్తే కొంత అనుమానాస్పదంగానే కనిపిస్తున్నటువంటి పరిస్థితి. ఎందుకంటే వాళ్ళకు ఈ అమ్మాయిలు ఇక్కడ రెంట్కి వచ్చినప్పుడు ఇంటి ఎదురుగా ఉన్నటువంటి కొంత నైబర్లు ఇక్కడ బ్లాక్ మ్యాజిక్ చేస్తారు, ఈ ఇల్లు మంచిది కాదని చెప్పేసి వారికి చెప్పారంటూ కూడా ఆ లెటర్లో ఆమె మెన్షన్ చేయడం జరిగింది. ఆ పిల్లలు సూసైడ్ లెటర్లో. కాబట్టి అసలు ఈ యొక్క మరణం అనేది సాధారణంగా జరిగిన మరణమా, అనారోగ్యంతో జరిగిన మరణమా, లలిత అనేటువంటి ఆమె లేకుంటే ఇంకెవరైనా ఏమైనా చేశారా అని అనేటువంటి రకరకాల కోణాలలో ఇప్పుడు కొత్త అంశాలు తెరపైకి రావడం జరిగింది. సో వీటన్నిటిపైన దర్యాప్తు చేసినటువంటి తర్వాత పోలీసులు ఏం చెప్తారనేది చూడాలి.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.